కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి ఎంపీ విజయానందారెడ్డి, ఎంపీ రెడ్డప్ప తెలిపారు. గురువారం చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో చిత్తూరు అసెంబ్లీ అభ్యర్థిగా ఎంపీ విజయానందారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ను రిటర్నింగ్ అధికారి పులి శ్రీనివాసులకు అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధి వేగవంతంగా అమలవుతుందని వెల్లడించారు. ప్రతి ఇంటికి సంక్షేమ ఫలాలు అందుతున్నాయని, ఈ సంక్షేమం అభివృద్ధి కొనసాగాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయాలని, ప్రజలు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఎంపీ రెడ్డప్ప మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి ఇది చివరి ఎన్నికలని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఇష్టం వచ్చినట్లు అవకలు చవాకులు పేలడం తగదని, రానున్న రోజుల్లో ప్రజలు ఓటుతో గుణపాఠం చెబుతారని ఎంపీ హెచ్చరించారు.
ప్రపోజల్స్ వాళ్ళు క్యాండిడేట్
అక్క అక్క ఆడే ఉండండి, అక్క ఆడే ఉండండి.
వన్ ప్లస్ ఫోర్
దగ్గర పోయి పడతావు కదా.
సార్ అక్కడ ఉండండి, మేడం గారు ఇక్కడే ఉన్నారు. ఐదుగురే. రండమ్మా మేడం గారు అక్కడ ఉండండి.
ఈసారి పసలు ఎవరు మాటలు మాట్లాడతాట్లా మరి.
కాదు సార్, ఐదుగురు క్యాండిడేట్ వన్ ప్లస్ ఫోర్.
అలా ఒక నిమిషం ఫోటో చూస్తు మెల్లిగా.
కిందకి పట్టుకోండి, కొంచెం కిందకి పట్టుకో బాబు.
ఈరోజు
ఎవరు ఆయన కనపడాలి కదా.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఏ నలభై యాభై తొమ్మిది మాసాల్లో సంక్షేమం అభివృద్ధి అనే నినాదాన్ని మేము ప్రజల్లో తీసుకెళ్తుంటే ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఎప్పుడు ముఖ్యమంత్రి చేసుకుంటామా, మళ్ళీ ఐదు వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఏ విధంగా సంక్షేమాలు అందుతాయి, అభివృద్ధి ఏ విధంగా చెందుతుంది అని ఆనందంగా ఎలక్షన్స్ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. ఎలక్షన్లో ప్రథమ భాగం నామినేషన్లు వేయడం. ఈ నామినేషన్లు వేసే ప్రథమ భాగంలో ఈరోజు ప్రజలు చూపించినటువంటి చిత్తూరు నియోజకవర్గంలో ఆదరణ చూస్తే ఎండను సైతం లెక్క లెక్క చేయకుండా ఒక ప్రవాహంలాగా సముద్రంలో అలలు ఏ విధంగా చొచ్చుకొని వస్తుందో ఆ విధంగా జన ప్రవాహం అనేది మా నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా నామినేషన్కు ప్రజలందరూ అన్ని పంచాయతీల నుంచి కానీ కార్పొరేషన్ లిమిట్స్లో వార్డ్స్లో నుంచి కానీ మేము ఊహించిన దానికంటే ఎక్కువగా వచ్చారు. వాళ్ళందరికీ కూడా మేము మనస్సు పూర్తిగా శిరస్సు వహించి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా మా జిల్లా పెద్దలు గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లాని పదమూడు ఉమ్మడి జిల్లాల్లో మొట్టమొదటి జిల్లాగా తీర్చిదిద్దుతామని కూడా మా ఎంపీ గారి సమక్షంలో మేమందరూ మూకుముడిగా పనిచేసి ఖచ్చితంగా నెంబర్ వన్ ప్లేస్లోకి తీసుకెళ్తామని తెలియజేసుకుంటున్నాం. ప్రజలు పేద ప్రజలు సమృద్ధిగా ఉండారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ జీడిపిలో కూడా ఉన్నత స్థాయికి వెళ్ళిపోయింది. ఈరోజు ఈరోజు గతంలో ఉన్న జీడిపి ఎంత, ఇప్పుడున్న జీడిపి ఎంత గూగుల్ సెర్చ్ చూసుకోండి. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు జీడిపి ఏమిలో ఉంది, ప్రజెంట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినాక జీడిపి ఎట్ట పరుగులు పెట్టిందని. పేదలు సంక్షేమం తీసుకున్నారు కాబట్టి సమృద్ధిగా ఉన్నారు ఈరోజు. కాబట్టి చదువుల్లో గతంలో ఉన్న ర్యాంక్ అంతా ఇప్పుడు ప్రజెంట్ ఇండియా రేంజ్లో చదువుల్లో మనం ఏ ర్యాంకులో ఉన్నామో ఒకసారి కంపారిజన్ చేసుకోండి. తదనంతరం మీరు అడిగే సమాధానాలకు ప్రశ్నలు రెడీగా ఉంటాయని.
అభివృద్ధి ఉన్నప్పుడు అప్పు ఎందుకు అంటున్నారు సార్? అభివృద్ధి ఉన్నప్పుడు అప్పు ఎందుకు అంటున్నారు?
అప్పు అనేది సహజంగా నీ కరోనాలో రెండు ఇరవై నాలుగు నెలలు సంక్షోభంలో ఉండింది కాబట్టి జీడిపి అనేది కింద పడకుండా ఉండాలనుకుంటే అప్పును సైతం లెక్క చేయకుండా విద్యాభ్యాసానికి పెట్టారు కాబట్టి విద్య అనేది ప్రధాన వనరుగా, ఆదాయ వనరుగా విదేశీ విద్యల్లో చదివారంటే విదేశీయులకు మన ప్రజలు పోయి మన చదువుకున్న పిల్లలు పోయి అక్కడ చదువుకున్నారంటే అదే పెద్ద ఆదాయ వనరుగా తయారవుతుందని మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధాన ధ్యేయం. కాబట్టి అప్పు ప్రతి నెల అప్పు చేస్తే కానీ గడవలేని పరిస్థితి అనేసి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు.
ప్రతి నెల అప్పు చేస్తే కానీ ప్రభుత్వం గడవలేని పరిస్థితి.
చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసిన అప్పులు ఎంత చూసుకోండి ఒకసారి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు ఒకసారి కంపారిజన్ చేసుకోండి, వేరియేషన్ ఒకసారి క్యాలిక్యులేట్ చేసి మళ్ళీ నా దగ్గరికి రండి, నేను సమాధానం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.